తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం విద్యాభివృద్ధికి ప్రత్యేక కృషి చేస్తోందని చందుర్తి జెడ్పీటీసీ నాగం కుమార్ అన్నారు. చందుర్తి మండలం నర్సింగపూర్ గ్రామంలోని ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో విద్యార్థులకు ఎంపీపీ బైరగోని లావణ్యతో కలిసి బుధవారం ఉచిత పాఠ్య పుస్తకాలు, నోట్బుక్లు, పెన్నులు, యూనిఫామ్ అందజేశారు. ఈ సందర్భంగా జెడ్పీటీసీ మాట్లాడుతూ విద్యార్థులకు పాఠశాలలోని మౌలిక సదుపాయాలు కల్పించేలా ఏర్పాట్లు చేశామని, ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థులు ఉన్నత లక్ష్యంతో చదువుకుని ఉన్నత శిఖరాల్ని అధిరోహించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో ఉప సర్పంచ్ కాస్తారపు శ్రీనివాసరెడ్డి, విద్యా కమిటీ చైర్మన్ బైరగోని రమేష్, రవి, ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
24-25 నూతన విద్యా సంవత్సరంలో భాగంగా ఈరోజు పాఠశాల పునఃప్రారంభం సందర్భంగా విద్యార్థులకు పాఠ్యపుస్తకాలు, నోట్బుక్స్ మరియు యూనిఫామ్ అనేది మన ప్రజాప్రతినిధుల చేతుగా విద్యార్థులకు అందజేయడం జరిగింది. విద్య యొక్క ప్రాముఖ్యత ముఖ్య అతిథులుగా వచ్చేసినటువంటి మన ప్రజాప్రతినిధులు విద్యార్థుల భవిష్యత్తు, విద్యా ప్రాముఖ్యత తెలియజేయడం జరిగింది. వచ్చినటువంటి ప్రముఖులు చక్కటి సందేశాన్ని ఇవ్వడం జరిగింది.
ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ప్రభుత్వం సరైనటువంటి ఆలోచన చేయడం జరిగింది. గవర్నమెంట్ స్కూల్లో పాఠశాలలో పిల్లల్ని బలోపేతం చేయాలన్న ఉద్దేశంతో మరి ఇంత మంచి కార్యక్రమం నిర్వహించుకోవడం జరిగింది. మరి అదేవిధంగా సకాలంలో కూడా ఈరోజు చాలా సంతోషకరమైన విషయం ఏంది అని అంటే, దాదాపు గత ప్రభుత్వాలు కూడా స్కూల్ యూనిఫామ్స్ కానీ తర్వాత బుక్స్ కానీ ఇవ్వడం జరిగింది. కాకపోతే ఈరోజే ప్రత్యేకంగా ఈరోజే పాఠశాల ప్రారంభించిన రోజే మరి ముఖ్యమంత్రి గారు పిల్లలకు స్కూల్ యూనిఫామ్స్ కానీ అదేవిధంగా నోట్బుక్స్ కానీ పంపిణీ చేయడం మరి నా నుంచి నేను ఆనందం వ్యక్తం చేస్తూ, మరి రేవంత్ అన్న గారికి ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి మీరందరూ కూడా ఇంకా బాగా చదువుకొని ఉన్నత స్థాయికి చేరుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదాలు తెలియజేస్తాను.
2024-25 అకాడమిక్ ప్రారంభోత్సవ కార్యక్రమంలో భాగస్వామైనటువంటి గౌరవ ఎంపీపీ గారు లావణ్య గారు, ప్రధాన ఉపాధ్యాయులు, ఎస్ఎంసీ చైర్మన్ గారు, మాజీ ఉప సర్పంచ్ గారు, ఈ గ్రామానికి చెందినటువంటి విద్యార్థులందరికీ, ప్రధాన ఉపాధ్యాయులందరికీ హృదయపూర్వక నమస్కారం తెలుస్తూ, ప్రభుత్వం తీసుకున్నటువంటి ఒక గొప్ప ఆలోచన విద్యార్థులందరికీ మంచి చదువు ఇవ్వాలి, మంచి భవిష్యత్తు ఇవ్వాలి. వారికి పిల్లలందరికీ ఈరోజు పుస్తకాలు, యూనిఫామ్స్ మేమందరం వారికి అందజేయడం, భవిష్యత్తులో పిల్లలందరూ మంచిగా చదువుకొని ఉన్నతమైనటువంటి మార్గంలో ఉండాలని చెప్పి మా అందరి పక్షాన ఈ సంవత్సరం మొత్తం బాగుండాలని చెప్పి విద్యార్థులందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.